భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహరాజు గారు రచించిన ఫలశ్రుతిలోని మూడు నాలుగు శ్లోకాలలో తెలియజేసిన విషయాలను విందాం. ఈ భూలోకంలో మానవులు ధన్యులు కావటానికి అనేక వ్రతాలు, వ్రత కథలను వింటూ ఉంటారు. అలాంటి వారు ధన్యులు అవుతారని శాస్త్రాలు చెబుతున్నాయి. ఈ కలియుగంలో పర్వదినాలలో ఎన్నెన్నో వందల వేల కోట్ల దీపాలను వెలిగించి, ఇతరులు వెలిగించిన దీపాలను సందర్శించి, ఇంకా శ్రేష్టమైన మాసాలలో పుణ్యాన్ని ప్రసాదించే మంచి రోజుల్లో అనేక వ్రతాలు చేసినందువలన, అలాగే గోసేవలు, గోపోషణ, గోరక్షణ, గోప్రదక్షిణలు చేస్తూ నిత్య కళ్యాణాలు, అనేక హోమాలు, నిత్య దేవతార్చన మహోత్సవాలు చేసినందువలన వచ్చే ఫలితాల కన్నా అత్యధిక అద్భుత ఫలితాలు ఈ శ్లోకాలను విన్నవారికి ప్రాప్తిస్తాయని, అదే మహాభాగ్యం అని అంటున్నారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ గారు.
ఫలశ్రుతి ఇరవై నాలుగు శ్లోకాలలోని రెండవ భాగము మూడు నుండి నాలుగు శ్లోకాలు. వ్యాఖ్యానము భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురుమహారాజ్ వారి అగ్రజులు ఆశు కవితా సుధాకర ప్రసంగ ప్రజ్ఞానిధి డాక్టర్ గుమ్మా సాంబశివరావు గారు, విజయవాడ.
చతుఃపంచాశద్వర్ష త్రిమూర్త్యర్చన ఫలం సప్తవింశతి దినార్చనేనైవ ప్రదాత్రి త్రింశత్కోటి దీపస్థాపన కృతాలంకరణోత్సవ సందర్శనాదిక ఫలప్రదాత్రి దివ్యమాస పుణ్యదినాచరితానేకవ్రత పుణ్యాదిక ఫలప్రదాయిని శ్రీకాళీ కోటి గోపోషణ సంరక్షణ ప్రదక్షిణ సేవాదిక పుణ్యఫలప్రదాత్రి శ్రీకాళీ. త్రిమూర్తులు అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుడు. బ్రహ్మ ఈ విశ్వంలోని జీవరాశులన్నింటినీ ఎప్పటికప్పుడు నిరంతరం సృష్టిస్తూనే ఉంటాడు. ఆయన సృష్టికర్త. ఆయనకున్న శాపం కారణంగా ఆయనకు పూజలు లేవని అంటారు. ఆయన దేవాలయాలు కూడా లోకంలో చాలా తక్కువే. అలాగే విష్ణుమూర్తి, ఈయన జీవుల పాలనకర్త, పోషణకర్త. జీవుల దేహం సజీవంగా నిలిచి ఉండాలంటే వాటి పోషణ అత్యంత ఆవశ్యకమైనది. ఈ పోషణ భారం అంతా విష్ణుమూర్తియే వహిస్తాడు.
బ్రహ్మ నారు పోస్తే విష్ణువు నీరు పోస్తాడు. జీవులు, ముఖ్యంగా మానవులు సుఖశాంతులతో జీవించటానికి అవసరమైన వనరులు అన్నింటినీ కల్పిస్తాడు. విష్ణువు అలంకార ప్రియుడు. సర్వాభరణ భూషితుడై సకలమైన అలంకారాలతో ఎల్లప్పుడూ వైభవోపేతంగా కనిపిస్తూ ఉంటాడు. అందువలన తనను ఆశ్రయించి వచ్చే భక్తులకు కూడా తనలాగే సర్వ వైభవాలను అనుభవించే అవకాశాన్ని ప్రసాదిస్తాడు. అందువలనే కలియుగ దైవం సాక్షాత్తు విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామివారు ఎల్లప్పుడూ సర్వాలంకరణ భూషితుడై భక్తులకు దర్శనమిస్తూ కోరిన వారికి కొంగు బంగారమై సర్వ సంపదలను వారికి ప్రసాదించటానికి సర్వదా సన్నద్ధుడై ఉంటాడని ప్రతీతి. ఈ ప్రపంచంలో డబ్బు అవసరం లేని వారు ఎవరూ ఉండరు. పోషణకు, వైభవాలను అనుభవించటానికి మూలద్రవ్యం ధనమే కదా. కలియుగంలో శ్రీ విష్ణుమూర్తి ప్రసాదించలేని వైభవం ఏమీ లేదు. అందువలనే ప్రతివారు విష్ణు స్వరూపమైన శ్రీ వెంకటేశ్వర స్వామిని లెక్కలేనన్నిసార్లు దర్శించుకోవాలని సంబరపడుతూ ఉంటారు. అందువలన అధికమైన సంపదలు పొందవచ్చని వారి విశ్వాసం. అదేవిధంగా త్రిమూర్తులలో మూడవవాడు శ్రీ మహాశివుడు. ఈయన లయకారకుడు. జీవుల అంతిమ సమయంలో వాటిని తనలో లయనం చేసుకుంటాడు. అంతేకాదు, సులభంగా భక్తులకు వరాలను ప్రసాదించే వరదేవుడు శివుడు. ఎలాంటి వరాలనైనా భక్తులకు ప్రసాదిస్తాడు. తాను ప్రసాదించిన వరాలతో గర్వించి ఎవరైనా లోక కళ్యాణానికి విఘాతం కలిగిస్తే వారిని నిర్దాక్షిణ్యంగా తనలో లయం చేసుకుని లోక కళ్యాణానికి అండగా ఉంటాడు. మోక్షప్రదాత శివుడే. అందువలన మోక్షాన్ని కోరి ప్రవర్తించే జనులు నిరంతరం శివనామాన్ని జపిస్తూ ఆయనకు అవసరమైన అన్ని పూజలు, జపాలు, అభిషేకాలు చేస్తూ ఉంటారు. శివుడు ఆడంబర ప్రియుడు కాదు. ఎలాంటి అలంకారాలు ఆయన చేసుకోడు. కేవలం శరీరమంతా భస్మలేపనం చేసుకుని ఏనుగు చర్మాన్ని వస్త్రంలాగా చుట్టుకొని కనిపిస్తాడు. అయినా తనను నమ్మి పూజించే వారికి సకల సంపదలను, సౌభాగ్యాలను ప్రసాదిస్తాడు. లోకంలో ప్రతిదీ విష్ణు స్వరూపమే, శివస్వరూపమే. అందువలన ఎవరిని పూజించినా అష్ట ఐశ్వర్యాలను, సుఖభోగాలను ప్రసాదిస్తారు. ఆ విధంగా ఒక సంవత్సరం కాదు, రెండు సంవత్సరాలు కాదు, ఏకంగా యాభై నాలుగు సంవత్సరాల పాటు త్రిమూర్తులను అంటే బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులను అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించటం వలన వారికి లభించే పుణ్య ఫలితం ఎంత అద్భుతంగా ఉంటుందో అంతకు మించిన అద్భుతమైన మంచి శుభ ఫలితాలను శ్రీ కాళీమాతను ఇరవై ఏడు రోజుల పాటు తదేక దీక్షతో పూజిస్తే ఆ తల్లి తన భక్తులకు యాభై నాలుగు సంవత్సరాల పూజా ఫలితాన్ని ఇరవై ఏడు రోజులలోనే ఇస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ వారు. హిందూ సంప్రదాయంలో దీపానికి ఎంతో ప్రాధాన్యం ఉన్నది. దాదాపు ప్రతివారు ఉదయం నిద్ర లేవగానే శుచిగా స్నానమాచరించి దీపారాధన చేస్తుంటారు. అలా చేయటం వలన తమ జీవితాలలో వెలుగులు, సౌభాగ్యాలు నిండుగా లభిస్తాయని విశ్వాసం. అలా ఆచరించే ప్రతి వారికి ఈ విషయం అవగతమవుతుంది. శుభ ఫలితాలనే వారు కోరుకుంటుంటారు, అనుభవిస్తూ ఉంటారు. అలాగే పండుగలలో, శుభదినాలలో, ప్రత్యేక సందర్భాలలో, అనగా ఏ కొత్త కార్యక్రమం ప్రారంభించాలన్నా దీపారాధనతోటే ప్రారంభించటం అందరూ చూస్తూనే ఉంటారు. దీపాన్ని తెలిసి వెలిగించినా, తెలియక వెలిగించినా, ఏ భావంతో వెలిగించినా అది వెలుగులనే ప్రసాదిస్తుంది, చీకటిని పారదోలుతుంది, జీవితం వెలుగులతో నిండుతుంది. పసిపిల్లలు దైవస్వరూపులు అంటారు. చీకట్లో చిన్న దీపాన్ని వెలిగిస్తే ఆ వెలుగును చూసి వారు ఆనందంతో కేరింతలు కొడుతూ ఉంటారు. వారి కేరింతలు చూస్తుంటే మనకెంతో ఆనందంగా, ఆహ్లాదంగా ఉంటుంది. అలాంటి భావన, అనుభూతి మరే సందర్భంలోనూ మనం పొందలేం. ఇది నిజం. అలాగే దీపారాధన చేయగానే దేవుడు ఎంతో సంతోషిస్తూ మనకు ఆనందాన్ని ప్రసాదిస్తాడు అనటంలో సందేహం లేదు. ఆ ఆనందం మన మనస్సు కోరిన రూపంలో లభిస్తుంది. కార్తీక మాస దీపారాధన ఎంతో విశేషమైనది. ఈ మాసంలో కార్తీక దీపోత్సవాలని, లక్ష దీపోత్సవాలు, అలాగే కోటి దీపాలను వెలిగించి ఉత్సవాలను నిర్వహిస్తూ ఉంటారు. అలా చేసినప్పుడు ఆ శుభ ఫలితాలు అందరి మీద ప్రసరిస్తాయి. నిర్వహించిన వారి మీద, చూసిన వారి మీద, అందరి మీద ఉంటాయి. ఎందుకంటే దీపం వెలుగు దాన్ని వెలిగించిన వారి మీదే కాక ఆ చుట్టుపక్కల ఉన్న వారి మీద కూడా ప్రసరిస్తుంది. అలాగే దైవానుగ్రహం కూడా పూజలు చేసిన వారి మీద, అవి చూసిన వారి మీద కూడా అద్భుత శుభ ఫలితాలు ఉంటాయి. కానీ ఒక్కసారిగా ముప్పై కోట్ల దీపాలను వెలిగించి వాటిని అనేకమైన పుష్పాలతో తీర్చిదిద్ది అంతకంటే ఎక్కువగా వాటిని సకల శోభితంగా దైవ రూపాలతో అమర్చిన ఆ దీపాలంకార శోభను దర్శించటం వలన వచ్చే ఆత్మతృప్తిని, సంతోషాన్ని అంబరానంటే సంబరం కంటే మిన్నగా సర్వ సృష్టికర్త అయిన ఆ జగన్మాత శ్రీ కాళీమాతకు మూడు దీపాలను వెలిగించి స్వచ్ఛమైన మనస్సుతో ప్రార్థించటం వలన ముప్పై కోట్ల దీపాలను వెలిగించిన ఫలం అక్షయంగా ప్రసాదిస్తుంది.
ఒక సంవత్సరంలో అనగా చైత్రమాసం నుంచి ఫాల్గుణ మాసం వరకు ఉన్న కాలంలో ఎన్నో పుణ్యప్రదమైన నెలలు వస్తూ ఉంటాయి. ఒక్కో నెలలో ఒక్కో విధమైన పూజలు, వ్రతాలు, నోములు మొదలైనవి ఆచరిస్తూ ఉంటారు. ఉదాహరణకు కార్తీక మాసం శివునికి ఎంతో ప్రత్యేకమైనది. ఈ నెలలో ప్రతిరోజు ఎంతో పవిత్రమైనది. ముఖ్యంగా సోమవారం మరింత ప్రశస్తమైనది. ఈ నెలలో శివుని ఆరాధించటం వలన ఆయన త్వరగా కరుణించి అందరికీ శుభాలను పంచుతాడని విశ్వసిస్తారు. అలాగే నోములు, వ్రతాలు కూడా అన్ని కుటుంబాల వారు తమ వారి క్షేమం కోసం చేస్తూ ఉంటారు. అదేవిధంగా శ్రావణ మాసంలో లక్ష్మీ అమ్మవారి పూజలు, వ్రతాలు చేస్తుంటారు. ఆ తల్లి అనుగ్రహం కోసం ప్రతివారు తమ శక్తి కొలది ఆ తల్లిని పూజిస్తారు. ఇవే కాక ప్రతి నెలలోనూ ఏదో ఒక పూజ, సంబరం మొదలైనవి చేస్తూనే ఉంటారు. సంవత్సరం మొత్తం మీద ప్రతి నెలలోనూ ఏదో ఒక విశేషాన్ని పురస్కరించుకొని పూజలు చేస్తూ అధికమైన శుభ ఫలితాలను ఆశిస్తుంటారు. ఇలా సంవత్సరమంతా ప్రతి పుణ్యప్రదమైన కార్యక్రమం వదలకుండా ఆచరిస్తే వచ్చే పుణ్యఫలం కన్నా అధికంగా ఆ తల్లి దేవదేవి శ్రీ కాళీమాతను ఒక్కసారి దర్శించి స్మరిస్తే చాలు ప్రసాదిస్తుంది అంటున్నారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు. హైందవ సంప్రదాయంలో గోపూజకు ఉన్న విశిష్టత మరి దేనికి ఉండదేమో. గోవును ఆశ్రయించి సకల దేవతలు ఉంటారని ప్రతీతి. గోవును ఒక్కసారి పూజిస్తే సకల దేవతలను పూజించిన ఫలితం లభిస్తుంది. అన్ని సంపదలను మించి గోసంపదే ఎక్కువ విలువైనదిగా పూర్వం భావించేవారు. గోవు మనిషి మనుగడకు అవసరమైన సంపూర్ణ పోషణను ప్రసాదిస్తుంది. కనుక దానిని కామధేనువుగా అందరూ భావిస్తారు. కామధేనువు ఇవ్వలేనిది ఏమీ లేదు. అందువలన దానిని కామధేనువుగా భావిస్తూ గోవుల పోషణ, వాటి సంరక్షణ మొదలైనవి ఒక పుణ్యకార్యంగా భావిస్తారు. అందువలన దేవతలు ప్రసన్నమై మహత్తరమైన అనంతమైన శుభ ఫలితాలను ప్రసాదిస్తారని నమ్ముతారు. అలాంటి ఒక కోటి గోవుల పోషణ, సంరక్షణ, గోప్రదక్షిణ చేయటం వలన సమకూరే పుణ్యరాశి కన్నా అత్యధికంగా శ్రీ కాళీమాతను పూజించటం వలన ఆ తల్లి తన భక్తులైన వారికి తక్షణం ప్రసాదిస్తుంది అని తెలియజేస్తున్నారు భగవాన్ శ్రీ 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 Venkata Kali Krishna Guru Maharaj గారు.
ఏకవింశతి వర్ష లక్ష్మీనారాయణ నిత్య కళ్యాణోత్సవార్చనా
ఫలప్రదాత్రి సుదర్శనాదిక మహాద్భుతానేక హోమ నిర్వహణాదిక ఫలప్రదాయిని కాళీ నయనానందోత్సవకారణ నారాయణ శివ మహోత్సవ సేవాధిక ఫలప్రదే షష్టివర్ష వివిధ దేవతార్చనాగ్నిహోత్ర నిర్వహణాధిక ఫలప్రదాత్రి కాళీ. పూర్వకాలంలో అంటే జరిగిపోయిన యుగాలైన కృతయుగం, త్రేతాయుగం, ద్వాపర యుగాలలో శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణోత్సవాలు ఎక్కువగా జరుగుతూ ఉండేవని తెలుస్తున్నది. శ్రీ మహాలక్ష్మితో కూడి ఉన్న నారాయణుడినే లక్ష్మీనారాయణునిగా పిలుస్తారు. నారాయణ అంటే సర్వత్రా వ్యాపించి ఉండేవాడు అనే అర్థాన్ని పెద్దలు తెలియజేస్తారు. సర్వకాల సర్వావస్థలయందు లక్ష్మీదేవితో కలిసి ఉంటాడు కనుక యుగాల ఆది నుంచి పూజలు అందుకుంటూ ఆదినారాయణుడు అయ్యాడని భావించవచ్చు. ప్రతి యుగంలోనూ వేర్వేరు అవతారాలను నిర్దిష్టమైన ప్రయోజనాల కోసం స్వీకరించాడు. ఈ అవతారాల ముఖ్య ఉద్దేశ్యం దుష్టులను శిక్షించడానికి, మంచివారిని రక్షించడానికి కావచ్చు. కానీ ఈ విషయాన్ని ధర్మబద్ధంగా లోకానికి తెలియజేసే క్రమంలో శ్రీ లక్ష్మీనారాయణులు లక్ష్మిగాను నారాయణుడిగాను విడిపోయి సామాన్యుల మధ్యలో సాధారణ జీవితాలను గడుపుతూ అనేక సుఖాలను, బాధలను, బరువులను, అవమానాలను, సవాళ్లను ఎదుర్కొంటూ కొన్ని అవతారాలలో అయితే భార్యాభర్త వియోగ దుఃఖాలను కూడా అనుభవిస్తూ కనిపిస్తారు. మానవులు ఎప్పుడూ గొప్పవారినే ఆదర్శంగా తీసుకొని వారు ఏర్పరచిన, సూచించిన నియమాలను, మార్గాలనే అనుసరిస్తూ ఉంటారు. ఒక ప్రభుత్వం ప్రజల కోసం ఒక రహదారిని ఏర్పరిచిందంటే అందరూ ఆ దారినే మార్గంగా అనుసరిస్తారు. కానీ ముళ్ళకంపలు, రాళ్ళు రప్పలు ఉన్న చోటు నుంచి నడవరు. ఈ భావన ఈనాటిది కాదు, మనుషులకు దేవుడు కల్పించినదే. కానీ కల్పన వలన ఏమీ జరగదు, ఒరగదు. అందుచేత ముందుగా శ్రీ లక్ష్మీనారాయణుడే యుగ ధర్మాలకు అనుకూలంగా అన్నీ అమర్చి తాను అనుభవించి ఆచరించి చూపించాడు. అందుచేత శ్రీ లక్ష్మీనారాయణులు కళ్యాణకారకులయ్యారు. కనుకనే వారి కళ్యాణం లోక కళ్యాణంగా భావిస్తూ అప్పటికి ఇప్పటికీ శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణ వైభవాలను ఎంతో వైభవంగా కన్నుల పండుగగా జరిపిస్తూ ఉంటారు.
శ్రీ లక్ష్మీనారాయణుల వైభవం నిత్య కళ్యాణం పచ్చతోరణంగా ఉంటుంది. అలా చేయటం వలన ప్రజలకు అనగా కళ్యాణం జరిపించిన వారికి, ఆ కళ్యాణాన్ని కనులారా దర్శించిన వారికి సకల సౌభాగ్యాలు ఆయురారోగ్యాలు లభిస్తాయని విశ్వసిస్తారు. ఆ విధంగా ఇరవై ఒక్క సంవత్సరాల పాటు శ్రీ లక్ష్మీనారాయణుల కళ్యాణం నిత్యం ప్రతిరోజు ఆపకుండా చేయటం వలన సమకూరే సౌభాగ్యాలు ఆయురారోగ్య ఐశ్వర్యాల కంటే ఎంతో అధికంగా శ్రీ కాళీమాత ఇరవై ఒక్క రోజులలోనే తనను మనసారా నమ్మి పూజించిన వారికి ప్రసాదిస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజు గారు. హిందూ సంప్రదాయం సనాతనమైనది. హోమాలు ఇందులో ముడిపడి ఉన్నాయి. వేదాలు, శాస్త్రాలు వీటిలో హోమాల విశిష్టతలు వివరించబడ్డాయి. పురాతన కాలం నుంచి అన్ని యుగాల యందు ఈ హోమాలు ప్రముఖంగా కనిపిస్తాయి. పూర్వం ఋషులు, మునులు, యోగులు హోమాల ద్వారానే ప్రతిదీ సాధించేవారని తెలుస్తున్నది. ఒక విధమైన కార్యక్రమంలో విజయం సాధించడానికి ఒక్కో రకమైన హోమం చేస్తారని చెప్తారు. ఆరోగ్యానికి, ఐశ్వర్యానికి, శత్రువులపై విజయానికి, తలచింది నెరవేరటానికి ఇలా రకరకాల అవసరాలు, రకరకాల హోమాలు, హోమాలు ఆచరించే పద్ధతి, అందులో ఉపయోగించే ద్రవ్యాలు, చేసే సమయాలు, ఆవాహన చేసే దేవతలు, కూర్చొని చేసే దిక్కు, ఇంకా ఎన్నో అంశాలను దృష్టిలో ఉంచుకొని తగిన సంకల్ప బలంతో ఈ హోమాలను నిర్వర్తిస్తూ ఉంటారు. పురాణ కాలంలో అస్త్రశస్త్రాలను నియంత్రించి శత్రువులను నిలువరించడానికి కానీ నిర్వీర్యం చేయటానికి కానీ అవసరమైన శక్తియుక్తులను హోమాలు చేసి పొందేవారని తెలిసిందే. ఒక గడ్డిపోచను అభిమంత్రించి బ్రహ్మాస్త్రంగా ప్రయోగించిన దాఖలాలు పురాణాల్లో ఉన్నాయి. ఈ ప్రపంచాన్ని క్షణమాత్రంలో సర్వనాశనం చేయగలిగిన మహోన్నతమైన నారాయణాస్త్రం, బ్రహ్మశిరోనామకాస్త్రం లాంటివి ఎన్నో ఉన్నా వాటికి అంత శక్తి రావటానికి కారణమైనవి హోమాలే. హోమాల వలన వర్షాలు పడతాయనేది సాధారణమైన విషయం, అందరికీ తెలిసింది. ఇందులో మహా అద్భుతమైన హోమాలు ఉన్నట్లుగా చెబుతారు. నారాయణ, సుదర్శన, విష్ణు హోమం మొదలైనవి. వీటిని అందరూ చేయలేరు. ఎంతో నియమనిష్టలతో అత్యంత కఠినమైన మంత్ర జప ఆచరణలో సంకల్పసిద్ధులైన మహాత్ములు మాత్రమే చేసి శుభ ఫలితాలను రాబట్టగలరు.
లేకపోతే వైద్యుడిచ్చిన మందు వికటించి రోగి అవస్థల పాలైనట్లుగా ఉంటుంది. విష్ణువుకు చేసే యజ్ఞాలలో ప్రశస్తమైనది సుదర్శన మహాహోమం అంటారు పెద్దలు. అయితే ఆ సుదర్శన హోమాలతో పాటుగా నారాయణ హోమాలు, విష్ణు సంబంధమైన అగ్నిహోత్రాలను చేసినందువలన వచ్చే అద్భుతమైన శక్తి, పుణ్య ఫలితం కన్నా అత్యధికమైన శుభ ఫలితాలను, శక్తులను శ్రీ కాళీమాత తనను ఆశ్రయించి పూజించిన వారికి ఇస్తుంది అంటారు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు. మనం చూస్తూనే ఉంటాం, ఇప్పుడు ప్రతి చోట బ్రహ్మోత్సవాలని, కళ్యాణోత్సవాలని, మాసోత్సవాలని, పక్షోత్సవాలని శివునికి, విష్ణువుకు జరుపుతున్నారు. శివుని విషయానికి వస్తే ప్రతిరోజు పార్వతీ సమేతుడై లోక సంచారం చేస్తూ సూర్యాస్తమయం తరువాత ప్రదోషకాలంలో శివాలయాల్లోకి వచ్చి భక్తుల కోరికలు తీరుస్తాడని, అందువలన శివునికి ప్రదోషకాల పూజలని రోజూ నిర్వహిస్తూ ఉంటారు. అలాగే నెలకొక శివరాత్రి అంటే మాస శివరాత్రి మరియు సంవత్సరానికి ఒకసారి వచ్చే మహాశివరాత్రి, ఇవన్నీ శివునికి మహోత్సవాలు, ఆడంబరంగా జరిగే సంబరాలే. ఇందువలన ఎంతో పుణ్యం, ధనం, ధాన్యం, పశు సంపద వృద్ధి జరుగుతుందని భక్తుల నమ్మకం. అదేవిధంగా విష్ణువు వివిధ రూపాలలో అనగా శ్రీ వెంకటేశ్వర స్వామిగా, శ్రీ నరసింహస్వామిగా, శ్రీరామునిగా, శ్రీకృష్ణునిగా ఇలా ఏ రూపములో ఉన్నా వారికి ప్రత్యేకమైన పూజలను చేస్తూ ఉంటారు. బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు, నిత్య కళ్యాణోత్సవాలు, పల్లకి సేవలు, పుష్పాలంకరణ సేవలు, పవళింపు సేవలు అంటూ ప్రతి సందర్భానికి ఒక పేరుతో వివిధ రకాలుగా కన్నుల పండుగగా సేవలను చేస్తూ తరిస్తుంటారు. అందులో పాల్గొనటం వలన, ఆ మూర్తులను దర్శించటం వలన ఆశించిన వాటికన్నా ఎక్కువ శుభ ఫలితాలు లభిస్తాయనేది హిందువుల విశ్వాసం. అందువలనేమో కొంతమంది ఎక్కువగా ఈ సేవా కార్యక్రమాలలో పాల్గొంటూ తమకు తోచిన విధమైన సేవలను ఆ స్వామివారికి అందిస్తూ ఉంటారు. స్వామివారికి అలాంటి సేవలు చేసినప్పుడు ఆయన కరుణ వారిపై నిలిచి చల్లగా కాపాడుతూ ఉంటాడనేది యథార్థం. కానీ వీటన్నిటికన్నా మిన్నగా అధిక పుణ్య ఫలాన్ని శ్రీ కాళీమాత తమ భక్తులైన వారికి ప్రసాదిస్తుందనేది వాస్తవం. లోకంలో కొంతమంది ఎప్పుడు ఎవరో ఒక దేవునికో దేవతకో ఏదో ఒక పూజో యజ్ఞమో హోమమో చేయిస్తూ ఉంటారు. అంటే ఎవరో ఒకరికి కాక అందరు దేవుళ్లకు దేవతలకు నిత్యం పూజలు చేస్తూనే ఉంటారు.
అందరు దేవతలను పూజిస్తూ ఉంటే అందులో ఎవరో ఒకరు త్వరగా తమ కోర్కెలు తీర్చుతారు అనే ఉద్దేశ్యం కావచ్చు. ఏది ఏమైనా అది ఒక భక్తే, పుణ్యం సంపాదించే మార్గమే. విశేషం ఏమంటే ఎవరైనా కొత్త పూజ గురించో యజ్ఞం గురించో చెబితే వెంటనే దాన్ని ఆచరణలో పెట్టేస్తారు. ఫలానా హోమం చేయటం వలన ఎక్కువ లాభం ఉంటుందని తెలిస్తే ఇక ఆ విషయాన్ని ఎంత ఖర్చు పెట్టైనా సాధిస్తారు. ఇలాంటి విచిత్రమైన ఆసక్తి ఈ లోకంలో దాదాపు ప్రతి ఒక్కరికి ఉండే ఉంటుంది. అయితే ఇలా చేయటం వలన కూడా ఎంతో కొంత మేలే జరుగుతుందని అనుకోవచ్చు. ఏ దేవునికి చేసినా ఏ దేవతకు చేసినా పూజ ఒక్కటే కనుక మంచి ఫలితమే లభిస్తుందని అనుకోవాలి. ఈ విధంగా అనేక మంది దేవుళ్లకు దేవతలకు వివిధ రకాలైన ఆరాధనలు, అగ్నిహోత్రాలు, విశేష పూజలు, ప్రత్యేక పూజలు మొదలైనవన్నీ అరవై సంవత్సరాల పాటు చేయటం వలన లభించే ఉత్తమమైన ఫలితాల కన్నా అధికంగా జగన్మాత కాలస్వరూపిణి అయిన శ్రీ కాళీమాత తన చెంత చేరి అన్యథా శరణం నాస్తి అంటూ మనసారా ప్రార్థించిన వారికి ఒక్కసారిగా వెనువెంటనే ప్రసాదిస్తుంది అనటంలో ఎలాంటి సందేహం వద్దు అంటూ శ్రీ విశ్వమాత ఆదిపరాశక్తి పీఠాధీశులు భగవాన్ శ్రీ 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 వెంకట కాళీకృష్ణ గురు మహారాజ్ గారు ఈ శ్లోకం ద్వారా స్వీయ అనుభవాలను తెలియజేస్తున్నారు.